ఒకసారి పాడండి.
నా కొడుకు కోసం కూడా ఇంతకుముందు interview లో కూడా పాడాను ఈ సాంగ్.
ఓకే, పాడండి.
పచ్చ పచ్చని చేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వులు ఏరుతూ నడిచేద్దాము, చేతులు పట్టుకొనా కొడుకా. కడుపున నిన్ను దాచుకొని నీడల్లే నిన్ను అంటుకొని కలిసే ఉంటా ఎప్పటికీ నీ చేతిని వదలను నా కొడుకా. పదిలంగా నువ్వు నడవాలే, 10 కాలాలు నువ్వు బతకాలే, చందమామకు చెబుతున్నా నిన్ను చల్లగా చూస్తది నా కొడుకా. ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా, చెట్టు చెట్టుకు చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా, నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా.
వావ్, చాలా సూపర్గా పాడారు తెలుసా ఈ సాంగ్.